రేపటి నుండి రెండు వేల ముప్పై ఒకటి వరకు ఈ రాశుల వారికి అఖండ రాజయోగం. ఒక వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొంటున్న అనుకూల ప్రతికూల పరిస్థితులు, జీవితంలో చేసుకుంటున్న పరిణామం, ఇవన్నీ ఆ వ్యక్తి యొక్క జ్యోతిష్య శాస్త్రం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తి జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న రాశులు కానీ నక్షత్రాలు, గ్రహ సంచారాలు బట్టి వాటి స్థితి గమనాలు, ఆ నక్షత్రాల్లో జరిగే మార్పులు, గ్రహాల పరిణామాలు, వాటి వల్ల వచ్చే అనుకూలమైన ప్రతికూలమైన గమనాల వల్ల ఏదైనా జీవితంలో అతడు ఎదుర్కొనే మార్పులు ఆధారపడి ఉంటాయి. అయితే వీటిని ప్రభావితం చేసేవి ఈ వ్యక్తి యొక్క రాశులు, ఆ రాశులను ప్రభావితం చేసేవి ఆయా రాశులలో ఉండే గ్రహ సంచారాలు, దురాచారాల స్థితిగతుల వల్ల జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. మరి అలాంటి గ్రహ సంచారంలో ఏర్పడ్డ అనుకూల పరిస్థితులతో కొంతమంది అదృష్టవంతులు అవుతున్నారు. ఇక వీరికి శుక్ర మహర్దశ పట్టింది. పట్టుదల బంగారమే నక్క తోక తొక్కారు అని అంటూ ఉంటాము కదా. అలానే ఇప్పుడు నేను చెప్పబోయే రాశి వారికి ఇంకొక మహర్దశ యోగం రాబోతుంది. నిజంగా ఇలాంటివి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఒక చోట వస్తూ ఉంటుంది. అలాంటి యోగమే రాజకేసరి యోగం. ఈ గజకేసరి లోకంలో యోగంలో జీవితంలో ఆ వ్యక్తి మన మునుపెన్నడూ ఎరుగని అత్యున్నత శిఖరాలను రాజసంతో ఉట్టిపడుతూ కనిపిస్తుంది. అనుకున్నది అనుకున్నట్లుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, అంటే సాధిస్తూ ఉంటారు. మరి ఈ గజకేసరి యోగం అంటే ఏమిటి? దీనివల్ల వ్యక్తి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అవి అతని జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపబోతున్నాయి? చూద్దాం. అసలు ఈ గజకేసరి యోగం అంటే, గజం అంటే ఏనుగు. అడవిలో పెరిగే ఏనుగు తెలివితేటలకి, ధైర్యానికి, ఆరోగ్యానికి ప్రతీక. ఏనుగును చూస్తే మన అందరికీ కొండంత ధైర్యం వస్తుంది. అలాంటి ఏనుగును గజం అంటాము. ఏనుగులో ఉన్న ప్రత్యేకమైన కోణం. ఇక కేసరి అంటే సింహం. రాజసానికి, సాహసానికి, తెగింపుకు, ఏదైనా సాధించగల పట్టుదలకి ఈ సింహం ప్రతీక. అడవికి రారాజుగా ఒక రాజ్యాన్ని ఏర్పరచుకుని రాజ్యమేలుతుంది సింహం. అలాంటి సింహాల్లో ఉన్న గుణాలే దీనికి ప్రతీక. అంటే ఏనుగులో ఉన్న బాధ్యత విధి, ఓ సింహంలో ఉన్న పాజిటివ్ విధి, ఇలాంటి గుణాలన్నీ కలిపి ఒక వ్యక్తి జీవితంలోకి వస్తే దానిని గజకేసరి యోగం అంటారు. ఈ గజకేసరి యోగం అనేది ప్రతి వ్యక్తి జీవిత కాలంలో ఇప్పుడు ఒకసారి తప్పకుండా వస్తుంది. అది ఎలా జరుగుతుంది? ఈ సమయంలో జరుగుతున్నది ఆ వ్యక్తి గ్రహరాశుల సంచారంపై ఆధారపడి ఉంటుంది. మరి అలా ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ రాశుల వారికి గజకేసరి యోగం పట్టడం ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, పదేళ్ల పాటు ఈ రాశుల వారికి తిరుగు ఉండదు. మరి అలా గజకేసరి యోగంతో రాజ్యాన్ని ఏలబోతుందా?
ఆ రాశుల వారు ఎవరు ఇప్పుడు చూద్దాం. మరి ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది, దీనివల్ల ఏర్పడుతుంది అంటే గజకేసరి యోగం గురువు చంద్రుడు కలయిక వల్లే ఏర్పడుతుంది. అంటే గురు చంద్రుడు కేంద్ర స్థానంలో ఉంటారు. చంద్రుడు గురించి గురువు కేంద్ర స్థానం వైపు గురించి చంద్రుడు కేంద్రం స్థానం వైపు చూస్తూ ఉండడాన్ని గజకేసరి యోగం అంటారు. అంటే గురుడు స్థితిలో ఉన్న చంద్రుడిని, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న గురుడిని చూస్తూ ఉంటారు. ఇక ఇది జన్మ లగ్న స్థానాల్లో ఉన్నప్పుడు చంద్రుడు నుంచి గురువుకి చంద్రుడు ఈ నాలుగు స్థానాల్లో మారుతుంటే ఈ గజకేసరి యోగం ఉన్నట్టే. అంటే చంద్రుడు ఒకటో స్థానంలో, గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు గురుడు పదో స్థానంలో, చంద్రుడు ఏడో స్థానంలో, ఇలా ఒకటి ఏడు నాలుగు పది స్థానాలు గురు చంద్రుల స్థానాల్లో మార్పులు ఈ గజకేసరి యోగం ఉంటుంది. మరి ఈ గజకేసరి యోగం కలిగిన జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళని ఎలా గుర్తుపట్టగలం అంటే మీ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు చాలా మంచివారుగా రాజ రాజసంతో పొట్టిపడుతూ ఉంటారు. ఎంతో అత్యున్నత స్థానంలో ఉంటారు. రాజులను రాజస్థానికి ధైర్యంగా నిలిచి దయాకీర్తి, దానం, సాహసం, ధైర్యం ఇలా అన్ని లక్షణాలతో ఒక రాజు రాజ్యాన్ని ఎలా ఏలుతూ ఉంటాడు అలా తమ వ్యక్తిగత జీవితాలతో దూసుకు వెళ్తారు. అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు నాయకత్వపు లక్షణాలతో ముందుండి అందరినీ నడిపిస్తూ ఉంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఉన్నత వర్గానికి చెందిన వారుగా కనబడతారు. ముఖ్యంగా వృత్తి వ్యాపారాలు మంచి కీర్తి ప్రతిష్టలతో కలవారిగా ఉంటారు. ఎంతో జాలితో అందరితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ గజకేసరి యోగం కలిగిన వారు మరింతగా చెప్పుకుంటున్న ఏ రాశి వారు ఎవరు ఒకసారి చూద్దాం. ఇక మేషరాశి వారు కర్ణాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనరాశి మరియు మీన లగ్నంలో ఉన్నవారు ఎవరికైనా ఈ గజకేసరి యోగం పడుతుంది. అది ఎలాగా అంటే దృష్టికోణానికి అధిపతి గురువులు, కర్కటానికి చంద్రుడు, సింహరాశికి రవిచంద్రుడు, ఇక ధనుస్సు రాశికి మీన రాశికి అధిపతి గురువు చంద్రుడు, ఇద్దరు మిత్రులు. ఈ మిత్రగ్రహాలు ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశిలో సంచరిస్తూ వచ్చే స్థితిలో ఉన్నప్పుడు వీరికి గజకేసరి యోగం పడుతుంది అని అంటారు. అలా ఈ గజకేసరి యోగంతో ఈ రాశులతో ఉన్నవారు దాదాపు పది ఏళ్ల పాటు తమ జీవితంలో మునుపెన్నడూ ఎరుగని ఒక మార్గదర్శిని సూచిస్తారు.
నేను చెప్పాను కదా, నేను చెప్పినట్లు స్టార్టప్తో కీర్తి ప్రతిష్టలతో జీవితాన్ని ఒక ఊపు ఊపేస్తూ ఉంటారు. మరి ఈ గ్రహ రాశుల సంచారం పరిశీలించుకొని మీకు కూడా ఇలాంటి గజకేసరి యోగం ఇప్పుడు రానుందో పరిశీలించవచ్చు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాల్లో ఒక గ్రహ బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోవచ్చని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ గురు సంచారంలో మార్పు వల్ల ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. దీనికి కారణం ఏమిటి అంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండవ రాశి అవుతుంది. అంటే మేషరాశి వారికి ద్వితీయంలో గురువు సంచారం ఉంది. ద్వితీయ అంటే అదే వాగ్దానం, ధనస్థానం, కుటుంబ స్థానం. కాబట్టి మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు పోతాయి, ధనపరంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది, మీ మాటకు విలువ గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా జీవితం మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు గురు సంచారంలో మార్పుల వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఆ తరువాత గురు సంచారంలో మార్పు వలన రెండు వేల ఇరవై ఐదులో రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లేకపోతే గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. ఈ పంచమ సంచారం వల్ల మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని వారికి మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పిల్లల టాప్ పొజిషన్ లోకి వెళ్ళడానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మకర రాశి వారికి విశేషంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురు సంచారంలో మార్పుల వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గురు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. వృశ్చిక రాశి వారికి గురుడు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంచారం వల్ల ఈ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. చాలా కాలంగా పెళ్లి పెళ్లి సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారికి రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లి అవుతుంది, మంచి సంబంధం అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా పోతాయి. వృశ్చిక రాశి వారు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటే దంపతులు రెండు వేల ఇరవై ఖచ్చితంగా కలుస్తారు. మీ లైఫ్ బాగుంటుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సప్తమ గురు సంచారం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, భాగస్వామ్య వ్యాపార సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైనటువంటి రాజయోగం కలగబోతుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో సంవత్సరంలో రాజయోగం పట్టుతూ పోతున్నటువంటి నాలుగవ రాశి కన్యరాశి. కన్యరాశి వారికి గురువు రెండు వేల ఇరవై ఐదులో మే నుంచి భాగ్యంలో సంచారం చేస్తాడు. అంతే తొమ్మిదవ స్థానంలో ఉంటాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యరాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యరాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఆర్థికంగా కన్యరాశి వారికి తిరుగు ఉండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ పోతాయి. శత్రువులు తొలగిపోతారు. దిష్టి పోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు కన్యరాశి వారికి పూర్తవుతాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో గురువు సంచారం అనేది పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని కలిగింపజేసే రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యరాశి. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి ఆకలి రాశి, కర్ణాటక రాశి. కర్ణాటక రాశి వారికి గురువు రెండు వేల ఇరవై ఐదు మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే పదకొండవ స్థానంలో స్థానంలో సంచారం చేస్తున్నాడు. అసలు జ్యోతిష శాస్త్రపరంగా పదకొండవ స్థానం అంటే తిరుగులేదు. స్థానం మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటటువంటి స్థానం పదకొండవ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్ణాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో తిరుగు ఉండదు. ఒకసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే నెంబర్ వన్ గా చక్రం తిప్పుతారు. ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు పోతాయి. అప్పులు తీరిపోతాయి. శత్రు బాధలు తొలగిపోతాయి. కోర్టు సమస్యలు పరిష్కరించబడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. కాబట్టి తిరుగులేని విధంగా కర్ణాటక రాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో గురు బలం వల్ల రాజయోగాన్ని సిద్ధింపజేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఆంగ్ల నూతన సంవత్సరంలో అద్భుతమైన అఖండ రాజయోగం పట్టబోతుంది. ఐదు రాశుల మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్య రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు అత్యద్భుతంగా విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.